చాలామందికి జాతకం ఉండదు, డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, లగ్నం తెలియదు, గ్రహాలు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయని తెలియదు. కానీ నాది మిధున రాశి అని మాత్రం తెలుస్తుంది. అది రా నక్షత్రం ప్రకారము, పేరు బలం ప్రకారము నాది మిధున రాశి అని తెలిస్తే మాత్రం ఆ రాశి ప్రకారం మీరు వృత్తి ఉద్యోగాలను ఎన్నుకుంటే తప్పకుండా అందులో సక్సెస్ పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి ఇది సూట్ అవుతుంది అని వెళ్ళినప్పుడు అందులో మనం యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతాం అనమాట. ఆ లక్షణాలు మనకి బాడీలో ఇన్బుల్ట్గా ఉంటాయి అన్నమాట. మీది మిథు మిధున రాశి అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు అద్భుతమైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయన్నమాట. ఎవరిని ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలి, ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అనేది బాగా తెలుస్తుంది. ఎక్కడ కోపం చూపించాలి, ఎక్కడ కోపం చూపించకూడదో కూడా మీకు బాగా తెలుస్తుంది అనమాట. ఏ విషయాన్నైనా సరైన విధంగా అర్థం చేసుకోవడం కూడా వీళ్ళల్లో ఉండే మంచి క్వాలిటీ అని సమ చెప్పవచ్చు. కాబట్టి వీళ్ళు కమ్యూనికేషన్కి సంబంధించిన జర్నలిజం కానీ, లేకపోతే పబ్లిక్ రిలేషన్స్ కానీ, యూట్యూబ్ ఛానల్ పెట్టడం కానీ, టీచింగ్ కానీ, టీచింగ్ కూడా వీళ్ళకి బాగా బాగుంటుందన్నమాట. సేల్స్ రంగంలో కానీ వీళ్ళు ఇన్వాల్వ్ అయితే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా మిధున రాశి వాళ్ళు కొంతవరకు సినిమాలు లేదంటే మూవీసు, మూవీస్లో డ్యాన్స్ ఇలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. అలాగే రియల్ ఎస్టేట్ రంగం, అలాగే వ్యవసాయ రంగం ఇవి కూడా పెద్దగా కలిసి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది.